భార్యని నేనుండగా వేశ్యతో సంబంధం పెట్టుకొని నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని అంటోంది సంధ్య. తన భర్తని మార్చి తనతో పాటు పంపించమని చెప్పేసి కోరుకుంటోంది. మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు advocate ramya ఆకుల గారు, ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు. నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే సార్. సో ఈరోజు సంధ్య తన సమస్య చెప్పుకోవడానికి ఇక్కడి వరకు వచ్చింది. తనకి ఎలాంటి న్యాయం కావాలనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సంధ్య గారు, చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే మేడం. మేము రాజమండ్రి దగ్గర కొవ్వూరు నుంచి వస్తున్నాం మేడం.
ఓకే, మీ సమస్య ఏంటండి?
మా ఆయన గారే సమస్య మేడం.
మీ ఆయన గారే సమస్య. ఓకే, మీకు పెళ్ళి ఎంతకాలం అవుతుంది?
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది మేడం.
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. పిల్లలు
పాప బాబు మేడం.
వాళ్ళ వయసు ఎంతవరకు ఉండొచ్చు?
బాబుదేమో ఫోర్టీను, పాపకేమో థర్టీన్.
ఓకే, ఓహో, పెద్ద పిల్లలే. సమస్య ఏంటండి ఇన్నేళ్ల తర్వాత?
అంటే ఫస్ట్ టైం చాలా బాగుండేవారు, ఇప్పుడంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది తన వల్ల.
మీ ఇద్దరికి ఎంత వయసు ఉండొచ్చు?
నాది ఫార్టీ ఉంటుంది, తనది ఫార్టీ సెవెన్ అట్లా ఉంటుంది.
ఓకే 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 సమస్య ఏంటండి?
తను ఫస్ట్లో చాలా బాగుండేవారు, ఇప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు మేడం.
అంటే ప్రాబ్లమ్స్ అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్?
అంటే ఇంట్లో చూడకపోవడం, పట్టించుకోకపోవడం, అమౌంట్ గట్టా ఇవ్వకపోవడం.
జాబ్ జాబ్ చేస్తున్నారా మీ ఆయన?
చేస్తున్నారు మేడం, పని చేస్తున్నారు, జీతం బాగా వస్తుంది, ఇంట్లో ఇవ్వట్లేదు మేడం.
పని చేస్తున్నారు, జీతం అంతా బాగానే వస్తుంది, కాకపోతే ఇంట్లో ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు
తెలీదు మేడం.
అడిగారా?
అడిగినా అడిగితే ఏదో సాకులు చెప్పుకొచ్చారు.
ఏం సాకులు చెప్పుకొచ్చారు?
నాకు డ్యూటీలో ఫుల్ పని ఉంటుంది, అమౌంట్ ఇంకా రావట్లేదు గట్టా అని సాకులు చెప్తున్నారు.
ఎన్నేళ్ల నుంచి జరుగుతుంది ఇదంతా?
అది ఒక త్రీ ఇయర్స్ నుంచి జరుగుతుంది మేడం.
మూడేళ్లుగా. మూడేళ్లుగా ఆయనకి ఇంట్లో డబ్బులు ఇవ్వకపోతే మరి ఇల్లు ఎలా గడుస్తుంది? మీరు ఏమైనా పని చేస్తారా? హౌస్ వైఫా?
నేను హౌస్ వైఫే మేడం.
మీరు హౌస్ వైఫే. మరి ఎలా గడుస్తుందండి? ఆయన డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నారు.
అంటే తక్కువగా ఇస్తున్నారు.
తక్కువగా ఇస్తున్నారు.
ఫస్ట్ అయితే బాగా ఇచ్చేవారు, అంతా బాగా చూసుకుండేవారు, చాలా బాగా చూసుకుండేవారు.
అంటే మూడేళ్ల నుంచి జీతం ఇవ్వకుండా కూడా ఆయన అక్కడ ఆఫీస్లో పనిచేస్తున్నాడా?
ఆఫీసులో పని చేస్తున్నానని చెప్పేవారండి.
ఎందుకని అడిగినా ఇది ఒకటే రీజన్ చెప్తున్నారు, అంతకు మించి చెప్పట్లా.
అంతకుమించి ఏం రీజన్ చెప్పట్లేదు మేడం.
సో ఇప్పుడు ఏంటి, ఆయన ఎందుకు జీతం ఇవ్వట్లేదు అనేది కనుక్కోవడానికి ఇక్కడికి వచ్చారా?
అందుకే నెక్స్ట్ ఏంటంటే తను సరిగ్గా ఇంటికి కూడా రావట్లేదు మేడం.
ఇంటికి కూడా రావట్లేదు. ఓకే, అంటే మీ అనుమానం ఏంటి?
తనకి ఏమైనా వేరే సంబంధం ఉందేమని నాకు అనుమానం వచ్చింది మేడం.
వేరే సంబంధం ఏమైనా ఉంది అని చెప్పేసి అనుకుంటా. ఇలా అడిగారా మీరు మీ ఆయన్ని?
అడిగా మేడం, దాన్ని కవర్ చేసుకున్నారు కానీ చెప్పలేదు.
అడిగితే ఏమన్నాడు? కానీ మీకు మాత్రం అనుమానంగా ఉంది.
నాకు మాత్రం అనుమానం ఉంది, అది కూడా క్లియర్ అయింది మేడం.
ఆహా, అది కూడా క్లియర్ అయిపోయింది.
క్లియర్ చేసుకున్నా మేడం.
ఓహోహోహో. ఆవిడతో మాట్లాడారా మరి మీరు?
తనతో మాట్లాడలేదు కానీ ఇద్దరినే చూసా మేడం,
ఇద్దరిని చూసారు ఎక్కడ?
వాళ్ళ హౌస్ దగ్గర.
ఆవిడ మీకు ముందే పరిచయమా?
లేదు మేడం, ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ చూడలేదు.
ఆవిడ మీకు ముందే పరిచయం లేదు, మీరు ఎప్పుడూ చూడలేదు. మీ ఆయన్ని అడిగితే ఈ విషయం ఏమన్నారు?
ఆయన్ని అడిగితే నాకు తను ఈ మధ్యనే పరిచయం అయింది, తను మంచిది, తన్ని చూసుకుంటా నిన్ను చూసుకుంటాను అని చెప్తున్నారు మేడం.
అయితే మీరేమన్నారు?
నేనైతే అలా కుదరదు అని చెప్పినా మేడం.
అందుకని చెప్పేసి మీ ఆయన ఇక్కడ తీసుకొని వచ్చారు.
ఇక్కడికి తీసుకొచ్చాను.
ఇప్పుడు మీకేం కావాలి? ఇప్పుడు ఆవిడ వదిలేసి మీ ఆయన మీతో పాటు రావాలి, అంతేనా?
నాతో ఉండాలి,
పిల్లలు ఆల్రెడీ పదిహేను ఏళ్ళ పిల్లలు కదమ్మా, వాళ్ళకి కూడా తెలుసా ఈ స్టోరీ అంతా?
వాళ్ళకి తెలియదు మేడం.
ఏంటి మరి మీరేం చెప్పలేదు? మీరు చెప్పాలి. మేమేదో క్వశ్చన్ అండ్ ఆన్సర్ లాగా ఉందేంటి? మీ కష్టం ఏంటో మీరు చెప్పాలి. ఇక్కడికి వచ్చి
అంటే పిల్లలకి చెప్పి డిస్టర్బ్ చేయలేం కదా మేడం.
వాళ్ళు చదువుకుంటున్నారు,
స్టడీ చేసుకుంటున్నారు, డిస్టర్బ్ చేయకూడదని పిల్లలకి చెప్పలేదు.
ఎన్ని ఇయర్స్ బాగున్నారు మీరు?
ఒక నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అట్లా బాగున్నాం మేడం.
ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ గోల.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇంకా ఆయన సరిగ్గా ఇంటికి రాకపోవడం, సరిగ్గా ఉండకపోవడం, మాట్లాడకపోవడం.
సరిగ్గా ఇంటికి రాకపోవటం అంటే లేట్ అవుతుందా లేదంటే రోజుల తరబడి రావట్లేదమ్మా?
లేట్ అవుతుంది, బాగా లేట్గా వస్తున్నారు. ఫస్ట్లో అయితే తొందర తొందరగా వచ్చేవారు, ఎంత వస్తే అంత నా చేతికి ఇవ్వడం.
అది అర్థమైంది. సరిగ్గా ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ అనేవి తీసుకో.
ఏమైనా ప్రాపర్టీస్ కొన్నారా మీరు?
లేదు మేడం,
వచ్చిన డబ్బులన్నీ నీకే ఇచ్చాడు కదా, ఈ పదేళ్ళు ఏం చేసావు మరి?
నాకే ఇచ్చింది. నేను పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళని స్కూల్కి జాయిన్ చేసి ఫీజులు అవి కట్టడం అట్లా అయింది మేడం.
ఇంట్లో వాళ్ళతో ఏమైనా మీటింగ్ పెట్టించావా పెద్ద మనుషుల పంచాయతీలాగా?
లేదు మేడం, పట్టించలేదు.
ఎందుకని?
తల్లిదండ్రులకి తెలియకూడదని మా ప్రాబ్లమ్స్
ఎవ్వరికీ తెలియకూడదు, ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి నీకు. ఐదేళ్ల నుంచి మీ ఆయన ఆల్రెడీ వేరే దుకాణం పెట్టాడు.
పెట్టాడు మేడం.
ఇక్కడ కూడా ఇదంతా చీకట్లో ఉంటుంది కదా, మీ ఆయన నువ్వు పరువుగా ఉండాలని మీ ఉద్దేశమా?
ఏం చూసావు? ఏదో చూశాను అన్నారు, ఏం చూశారు మీరు?
వేరే అమ్మాయితో మాట్లాడడం చూసా సార్.
ఎంతకాలం అయింది చూసి?
ఒక వన్ ఇయర్ అవుతుంది.
మాట్లాడటమే చూసారా, ఇంకేమైనా చూసారా?
మాట్లాడారు. నెక్స్ట్ తను పిలిస్తే లోపలికి వెళ్ళిపోయారు.
ఫోర్ ఇయర్స్ పాటు వేచి ఉన్న మీరు మొన్న వన్ ఇయర్ బ్యాక్ ఎందుకు వాళ్ళని ఫాలో అయ్యారు? ఎక్కడ చూసారు, ఏం చూసారు?
తెలిసిన వాళ్ళు ఉంటే ఒక అన్న ఉన్నాడు, తను వచ్చి ఇలా ఇలా అని మీ ఆయన గారు ఇక్కడ పలానా ప్లేస్లో కనిపిస్తున్నారు డైలీ, అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు రా నువ్వు చూసుకున్నా అని అడిగాడు. అంటే నేను నమ్మలే. నమ్మకుండా కాదు ఆయన అటువంటి వాళ్ళు కాదు, ఎప్పుడు లేనిది ఇప్పుడు ఎలా వస్తుంది తనకి అనేసి చెప్పా. చెప్తే కాదు ఉన్నారు పలానా ప్లేస్కి వెళ్తున్నారు, అటు కావాలంటే నీకు అడ్రస్ చూపిస్తాను రా అని నాకు చూపించారు. ఆయన్ని చెప్పినా నేను నమ్మలేదు, కానీ నాకు తర్వాత డౌట్ వచ్చి నేనే వెళ్ళి చూసా.
అందరికీ నమస్కారం, నేనండి మీ sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idi Katha Kadhu Jeevithamతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు hit tv app లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
కదా అది వేరే వాళ్ళ ఇల్లా, ఒక మారుమూల ప్రదేశమా, చెట్టు చాటునా, ఏంటి?
అంటే అది సెక్సువల్గా ఉండే అమ్మాయిలు ఉన్న రూమ్లో ఉన్నారు.
ఓహోహో,
ఓకే ఓకే.
ఓకే.
ఆ ప్లేస్కి వెళ్ళారు. వాళ్ళిద్దరూ బయట మాట్లాడుకుంటూ తనని చేపట్టుకుని లోపలికి తీసుకెళ్ళిపోయింది.
మీ ఆయన అంటే నీకు ఇష్టమా?
చాలా ఇష్టం మేడం.
మరి ఏదో ఒక మిస్టేక్ చేశాడని వదిలేయచ్చు కదా.
ఆయన పరువు పోకూడదు, ఎవరికీ చెప్పవు, ప్రాబ్లం అంతా సీక్రెట్గా అయిపోవాలి, నీకు క్లియర్ అయిపోవాలి.
మిస్టేక్ అంటే
అప్పుడు నువ్వే అడ్జస్ట్ అయిపోతే అయిపోయేది కదా మీ ఆయన బతులాడుకొని.
అంటే చెప్పి చూసాను మేడం. చెప్పి చూస్తే తను మంచిది, తనతోనే ఉంటది.
అమ్మా నువ్వు చెప్తున్నది రెండు విధాలు, రెండు విధాల్లో చెప్తున్నావు. ఒకటి సెక్సువల్ వర్క్ చేసుకునే ఇళ్లల్లో ఉన్న అమ్మాయి అంటున్నావు. అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానో నీతో పాటు ఆవిడతో కూడా కలిసి ఉంటానో అనడు మీ ఆయన మీద నీకున్న నమ్మకానికి.
అవును మేడం.
ఆ అమ్మాయి ఎవరో పరిచయస్తురాలు, ఆ అమ్మాయితో ఉండడం వేరు, సెక్స్ వర్క్ చేసుకునే అమ్మాయి ఆ ఏరియాలో ఉండే అమ్మాయితోటి ఉండడం వేరు. అలాంటి అమ్మాయితో జీవితకాలం ఉండడుగా మీ ఆయన. మీ ఆయన మార్చుకుంటే సరిపోద్ది కదా నీ చేతిలో పని.
ఆ! మా ఆయనకి తనంటే ఇష్టమంట మేడం.
కంటిన్యూ అయిందమ్మా వ్యవహారం?
ఆ! కంటిన్యూ చేసుకుంటున్నారు మేడం.
అంటే ఒకసారి కదా మరి చూసావు, కంటిన్యూ అయిందని ఎలా చెప్తున్నారు మీరు?
అంటే తనే చెప్తున్నారు. ఆయనే చెప్తున్నారు. నిలదీసి అడిగితే, నేను తనని చూసుకుంటా, నిన్ను చూసుకుంటా.
పెళ్లి చేసుకుంటానేమని అడిగారా?
ఆ! పెళ్లి చేసుకుంటానని అనలేదు కానీ తనతో ఉండిపోతాను. తను మంచిదని చెప్
కాలం బట్టి పరిచయం అంటుంది ఆవిడతో.
ఆ విషయం చెప్పలేదు సార్.
స్టార్టింగ్లో డబ్బులు కానీ వెళ్ళాడు అంతే కదా, లేదంటే వెళ్ళిన ప్రతిసారి డబ్బులు ఇస్తున్నాడా?
ఆ! డబ్బులు కానీ అదైతే తెలియదు సార్. తను బావుంటది, మంచిది అని చెప్తున్నారు.
ఒక టూ ఇయర్స్ పరిచయం అవ్వాలి
ఉంటదేమో సార్.
కాదు మరి ఫైవ్ ఇయర్స్ బట్టి గొడవలు అంటున్నావు కదా తల్లి.
ఫైవ్ ఇయర్స్ అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అప్పుడంటే బానే ఉండేవారు. టూ, త్రీ ఇయర్స్ నుంచి బాగా హెవీ గొడవలు, పిల్లల్ని పట్టించుకోకపోవడం.
వన్ ఇయర్ బ్యాక్ నువ్వు రెడీ హ్యాండెడ్గా చూసావు ఆ అమ్మాయిని.
వన్ ఇయర్ ముందు రెడ్ హ్యాండెడ్‌గా చూసా. సర్ది చెప్దామని ట్రై చేశాను.
అంతేనా? ఏ ఇమోషను కొట్టడం, ఆ అమ్మాయిని పట్టుకోవటం అవేమీ లేవు, జస్ట్ సర్ది చెప్పటమేనా?
సర్ది చెప్దామని చూసాను. ఆయనేమో వినట్లేదు.
ఆ అమ్మాయికి ఏం చెప్పలేదా? సర్ది చెప్పటం కానీ రెండు వాయించడం కానీ అవేం జరగలేదు ఆవిడ?
ఆ! ఏం జరగలేదు సార్.
మరీ ఇంత నాజుగ్గా ఇంత సున్నితంగా డీల్ చేస్తే ఎలా అవుతాయమ్మా ఈ సబ్జెక్ట్స్? వాళ్ళు నీ మీద ఎక్కారు ఇద్దరు కలిపి, అందు గురించి ఐదు సంవత్సరాల పాటు నడిచింది కదా.
అంటే తను పరువు పోకూడదని ఆలోచించి సర్ది చెప్పడానికి ఆలోచించాను సార్.
సరే ఇప్పుడు కూడా ఆయన పరువు తీ మాకు, ఇద్దరు కలిపి ఉంటారు. ఆ అమ్మాయితో ఏం పెళ్లి చేసుకుంటాను అనట్లేదు కదా. నువ్వు చాలా సహనశీలుగా అమ్మా, సర్దువో.
అంటే పిల్లల వరకు వస్తుంది అనమ్మా?
పిల్లల వరకు వస్తే ప్రాబ్లమ్ అయితది.
అటువైపు ఇటువైపు కుటుంబం అదే ఊరా?
అదే ఊరు.
ఎవరికైనా చెప్పావా? ఎవరికి చెప్పలేదా?
ఎవరికీ చెప్పలేదు సార్.
ఎవరికి? మరి ఇలాగే ఉంటున్నారు ఇప్పుడు? ఎంతైతే నైస్గా ఉంటున్నారో అలాగే ఇంట్లో ఉంటున్నారా, లేదంటే ఈ సబ్జెక్ట్ మీద బాగా గొడవలు అవుతున్నాయా?
దాని మీదే గొడవలవుతున్నాయి సార్.
ఆ అమ్మాయితో ఎప్పుడున్నా గొడవ అయ్యా?
దాని మీదే గొడవలు.
ఆ అమ్మాయితో ఎప్పుడున్నా గొడవ?
అది తెలిసినా కూడా వన్ ఇయర్ ఇలాగే గొడవలు చేస్తూ కూర్చో వాళ్ళ ఆయన.
సాల్వ్ అవుతుందేమో అని చెప్పేసి అడుగుతూ ఉన్నట్టుంది. సరే ఇప్పుడు ఈవిడ వర్షన్ అయితే మనం విన్నాం, మరి వాళ్ళ ఆయన వర్షన్ రాధాకృష్ణ గారి వర్షన్ కూడా మనం విందాం.
అడగండి.